Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే నేను చిలకలపూడి వెళ్ళానని చెప్పాను కదా, 1 gram gold jwellery ఏమేమి తీసుకున్నాను అని ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్లస్ అక్కడ కాస్ట్ ఎలా ఉంటుంది, ఏవేవి ఐటమ్స్ తీసుకోవచ్చు అనేది కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను చిలకలపూడిలో ఎక్కువ ఏంటంటే బ్లాక్ బీడ్స్ తీసుకున్నానండి. నాకు పర్సనల్గా బ్లాక్ బీడ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. నేను డైలీ ఎక్కువ వేసుకుంటూ ఉంటాను అని చెప్పేసి నేను ఫస్ట్ అయితే ఎక్కువ అయితే తీసుకున్నాను అనమాట. ఇందులో ఇది ఫస్ట్ది ఏంటంటే రోజ్ గోల్డ్లో తీసుకున్నానండి. ఇంకెప్పటి నుంచో అనుకుంటున్నాను రోజ్ గోల్డ్ తీసుకుందామని చెప్పేసి, అది నాకు ఇప్పటికైతే ఇంకా చూడగానే నచ్చింది అనమాట. చూడండి ఎలా ఉందో. ఇదైతే నాకు 300 రూపీస్ పడిందండి. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇలాంటివి వేసుకుంటే శారీస్ మీదకి చాలా బాగుంటుంది అనమాట. చూడండి క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనమైతే డైలీ వేర్కి ఈజీగా ఎక్కడికైనా చిన్న వాటికి వేసుకొని వెళ్ళొచ్చు. ఒక్క ఈ శారీ మీదకి ఇది ఒకటి వేసుకున్నా కూడా చాలా చాలా నిండుగా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇదైతే 300 రూపీస్ పడిందండి. నెక్స్ట్ ఇది ఒకటండి. ఇది వచ్చేసి చూడండి కింద అయితే ఇట్లా డాలర్ వచ్చింది, ప్లస్ పైన అయితే టూ లేయర్స్ వచ్చింది అనమాట. 2 లేయర్స్ వచ్చి పైన ఒక స్టెప్ తోటి ఇట్లా కంటిన్యూషన్లో వచ్చిందనమాట. ఇదైతే 200 రూపీస్ అండి. ఇదైతే నాకు చూడగానే నచ్చిందనమాట. శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ దేని మీదకైనా ఈజీగా వేసుకొని వెళ్ళిపోవచ్చు. చూడండి కొంతమంది ఎక్కువ బ్లాక్ బీడ్స్ మ్యాచింగ్ అట్లా వేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి ఎంత బాగుందనమాట. బాగుందని చెప్పేసి నేను ఇది కూడా తీసుకున్నాను. చూడండి వేసుకుంటే ఇలా ఉందన్నమాట. మరీ ఫుల్ లెంత్ కాకుండా అలానే షార్ట్ లెంత్ కాకుండా బాగా వచ్చింది. ఇది వచ్చేసి 200 రూపీస్ పడిందండి. ఇంక వాళ్ళు హోల్సేల్ షాప్స్ కదా, మ్యాక్సిమం ఏంటంటే వాళ్ళు తగ్గించడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించలేదు అసలు హోల్సేల్ షాప్స్ అని చెప్పేసి. ఇవి నేను ఫ్లిప్కార్ట్ అమెజాన్లో చూశాను, కానీ నాకు ఈ క్వాలిటీ కాస్ట్ ఎక్కువలో అనిపించింది అనమాట. రోజ్ గోల్డ్ అయితే మినిమం 500-600 లేనిది మనకి rose gold 1 gram gold jewellery అయితే రాదు. కానీ ఇక్కడైతే 300కి వచ్చింది. ఇంకా హాఫ్ ఆఫ్ రేటు తగ్గిందనే ఇది అయితే నాకు అట్లా ఇంకా జస్ట్ వన్ టైం అలా చూడగానే నచ్చేసింది. ఇదిగోండి ఇట్లా ఒక ఎలిఫెంట్ ఒకటే వచ్చింది, వచ్చి డబుల్ లేయర్ వచ్చింది అనమాట.
ఇదిగోండి ఇలా వచ్చింది చూడండి. ఇట్లా డబుల్ లేయర్ వచ్చిందనమాట. ఒక ఎలిఫెంట్ వచ్చింది. ఇదైతే చాలా బాగుంది. శారీస్ మీదకైతే చాలా బాగుంటుందని చెప్పేసి నేను తీసుకున్నాను అనమాట. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, వేసుకున్నా కూడా చాలా బాగుంది. చూడండి ఎలా ఉందో, ఒక్కటి వేసుకున్నా కూడా బాగుందన్నమాట. మనం ఈజీగా ఎక్కడన్నా టెంపుల్స్కి, ఎక్కడికన్నా చిన్న చిన్న పార్టీస్కి అలాంటి వాటికి హ్యాపీగా ఇట్లాంటివి వేసుకెళ్ళొచ్చు అనమాట. చూడండి ఇది కూడా నాకు కొంచెం ఎక్కువ కాస్ట్ పడిందండి. ఇది వచ్చేసి 350 పడింది రోజ్ గోల్డ్ కంటే. ఇది అయితే ఇది స్టోన్ క్వాలిటీ చాలా బాగుంది. గ్రీన్ బీడ్స్ వచ్చాయన్నమాట. గ్రీన్ బీడ్స్ వచ్చేసి చాలా బాగున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇది వచ్చేసి నాకు 200 పడి ఒక బీడ్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి నాకు డ్రెస్సెస్ మీదకి అని చెప్పేసి నేను తీసుకున్నాను. డ్రెస్సెస్ కొంచెం డ్రెస్సెస్ మీద కొంచెం పార్టీ వేర్ లాగా అట్లా వేసుకోవడానికి సింపుల్గా క్యూట్గా ఉంటుందని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. ఇది వచ్చేసి 100 రూపీసే పడిందండి. చూడండి ఒక బాల్ వచ్చేసి 1 స్టెప్ లేయర్ అనమాట. 100 రూపీస్కే నాకు ఈ ఐటమ్ అయితే వచ్చింది. చూడండి క్వాలిటీ అయితే బాగుందన్నమాట, షైనింగ్ కానీ అంతా బాగుంది. అక్కడైతే బ్లాక్ బీడ్స్ హోల్సేల్ షాప్స్ అండి. ఎవరైనా వెళ్ళాలంటే వీక్ డేస్లో కంటే, వీకెండ్స్లో కంటే కూడా వీక్ డేస్లో వెళ్ళండి, షాప్స్ అయితే ఎక్కువ ఉంటాయి. కానీ మాకు టైం అది కుదరక మేము ఎక్కువ ఎక్కువ సండేసే వెళ్తుంటాం అనమాట. మా వారికి ఆ రోజే ఆఫీస్ హాలిడే ఉంటుంది, మేము మిగిలిన రోజుల్లో వెళ్ళలేము. అందుకని చెప్పేసి ఇది ఒకటి, ఇది వచ్చి 100 రూపీస్. ఇంకొకటి అండి, ఇంకొకటి ఇది కూడా సింగిల్ స్టెప్పే. నేను 2 డబుల్ స్టెప్ అట్లా ఉండేవి, మిగిలినవి సింగిల్ స్టెప్ ఉండేవి తీసుకున్నాను. అన్నిటి మీదకి, శారీస్ మీదకి, డ్రెస్సెస్ మీదకి అన్నిటికీ కావాలని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. నేను డైలీ హెవీ జ్యువెలరీ అట్లాంటివి నేను వేసుకోలేనండి, నాకు అంత ఎక్కువ ఇంట్రెస్ట్ కూడా ఉండదన్నమాట, ఎప్పుడో రెడీ అయినప్పుడు తప్ప. ఇలాంటి చిన్న చిన్నవి అయితే నేను డైలీ యూస్ చేస్తుంటాను. చూడండి ఇట్లా ఒక్క ఇది వచ్చేసింది, ఒక పెండెంట్ వచ్చిందనమాట, సింపుల్ పెండెంట్. ఇది వచ్చేసి అరౌండ్ 150 రూపీస్ పడిందండి. అన్నీ అంతే, మ్యాక్సిమం 500 కంటే ఎక్కువ అయితే ఏముండవు, ఎలాంటి క్వాలిటీ అయినా కూడా. ఇంకా ear rings with double step వచ్చేసి ఇయర్ రింగ్స్ ఉండేవి, మ్యాచింగ్వి అవన్నీ ఉన్నాయి. కానీ నేనేం తీసుకోలేదు అవైతే. నాకు ఇయర్ రింగ్స్ అయితే చాలా ఉన్నాయని చెప్పేసి నేను ఇయర్ రింగ్స్ అంత ఇష్టపడలేదన్నమాట తీసుకోవడానికి. ఇదైతే 150 రూపీస్ పడిందండి. చూడండి ఎంత బాగుందో, నాకు క్వాలిటీ బాగా నచ్చిందండి ఇదైతే. ఇది ఒకటి తీసుకున్నాను. ఈ 5 బ్లాక్ బీడ్స్ అయితే నేను మొన్న వెళ్ళినప్పుడు చిలకలపూడి ఒకటండి. ఇది ఇప్పుడు trending లో ఉంది కదా, మోనాలిసా బీడ్స్ అని చెప్పేసి, Mona Lisa beads plus Victorian jewellery అండి.
చూడండి, పెండెంట్ అయితే చాలా హెవీగా వచ్చింది. దీనిలోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మెరూన్ ఉంది, గ్రీన్ ఉంది, పర్పుల్ ఉంది, అన్ని కలర్స్ ఉన్నాయి. కానీ నాకు మెరూన్ ఏమీ నచ్చలేదన్నమాట. బేబీ పింక్ ఉంది, కానీ ఇట్లా గ్రీన్ అయితే అన్ని శారీస్ మీదకి బాగుంటుంది, కొన్ని మ్యాచ్ అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇది తీసుకున్నానండి. ఇదైతే అస్సలు కాస్ట్ తగ్గించలేదండి. చాలాసేపు బార్గెన్ చేసి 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 తీసుకున్నాం అనమాట. వాళ్ళు 2100 చెప్పారు, కానీ నేను మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ వచ్చారనమాట, వాళ్ళు కూడా తీసుకున్నారు. అందుకని రెండు తీసుకున్నాము, ఎక్కువ తీసుకున్నామని చెప్పేసి కాస్ట్ అయితే తగ్గించారు. ఈ 2100 చెప్పారు, కానీ 1700కి మేము ఫైనల్గా తీసుకున్నామండి. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నెంబర్ 1 క్వాలిటీ, మనం ఈజీగా తీసుకోవచ్చు. ఆ రేట్ అయితే మనకి బయట అయితే ఆ రేటుకి మనకి రాదు. ఇదైతే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అనమాట. నాకు మెయిన్ ఏంటంటే ఈ బీడ్స్ మనం తీసుకొని గోల్డ్ జ్యువెలరీ కూడా వేయించుకోవచ్చు అని చెప్పారు. బీడ్స్కే ఎక్కువ కాస్ట్ పడుతుందని చెప్పి వాళ్ళని చెప్పారనమాట. ఎంత నిండుగా ఎంత బాగుందో అని చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అందుకని చెప్పేసి ఇది 70 ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. క్వాలిటీ అయితే పెండెంట్కి అటాచ్మెంటే. మా ఇంకొకరు తీసుకున్నారు కదా అని చెప్పాను కదా, వాళ్ళు కూడా సేమ్ ఇదే పెండెంట్ ఒక్కటే చేంజ్ అండి, కొంచెం ఇయర్ రింగ్స్ వేరే చేంజ్ అనమాట, అంతే. మిగిలిందంతా సేమ్ టు సేమ్. చూడండి, ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చాయి, చాలా హెవీగా ఉన్నాయన్నమాట. మనకి పట్టు చీర మీద కానీ ఏదన్నా ఫ్యాన్సీ శారీస్ మీద కానీ మ్యాచింగ్ జ్యువెలరీ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, 1700. నేను ఎక్కువ 1 Gram Gold Jwellery నేను ఎక్కువ ఇప్పుడు వేదాంశి కూడా ఉంది కదా, ఇద్దరు కలిపి తీసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో. ఇది రెండు సెట్ వచ్చేసి నాకు 1700 పడిందండి కాస్ట్ అయితే. బ్యాంగిల్స్ అండి, కాకపోతే నేను ఇవి ఇప్పుడు తీసుకున్నవి కాదు, ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, ఇంతకు ముందు ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, నేను ఇంతకు ముందు కూడా వెళ్ళాను చిలకలపూడి అని చెప్పేసి. అప్పుడు వెళ్ళినప్పుడు నేను ఈ బ్యాంగిల్స్ తీసుకున్నానండి. చూడండి, ఇవైతే క్వాలిటీ నేను తీసుకొని ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుందన్నమాట. 1 ఇయర్ అయినా కూడా షైనింగ్ కానీ క్వాలిటీ కానీ ఏమాత్రం తగ్గలేదన్నమాట, అట్లే ఉన్నాయి. కాస్ట్ కూడా, కాస్ట్ చెప్తే నిజంగా స్టన్ అయిపోతారు. 300 రూపీస్ అండి ఈ బ్యూటిఫుల్ బ్యాంగిల్స్. ఇవి కూడా ఇప్పుడు అప్పుడు వెళ్ళినప్పుడే ఇవి కూడా నేను చిలకలపూడిలో తీసుకున్న బ్యాంగిల్స్ అనమాట. ఇవి కూడా వచ్చేసి ఇవి సేమ్ యాజ్ it is అండి, 300 రూపీసే. చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయో.
ఇట్లా ఇవి 300, బ్యాంగిల్స్ 300. నాకు బ్యాంగిల్స్ అయితే చాలా రీజనబుల్ రేట్ అనిపించింది అనమాట. నేను యాక్చువల్గా బ్యాంగిల్స్ అవి కూడా నేను శారీకి మ్యాచింగ్ వేసుకుంటానండి. ఇలాంటివి నేను కొంచెం తక్కువే వేసుకుంటాను. డైలీ వేర్ అయితే గోల్డ్వే వేసుకుంటుంటాను అనమాట. ఇవైతే శారీస్ మీదకి బాగుంటాయని చెప్పేసి ఈ 2 pairs అయితే తీసుకున్నాను. నెక్స్ట్ చూడండి, ఇది ఒక సెట్ అండి. ఇది కూడా నేను ప్రీవియస్గా వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. ఇది కూడా ఇప్పుడు తీసుకుంది ఏం కాదు, ఇది అప్పుడే. దీని రేటు కానీ చెప్తే నిజంగా షాక్ అవుతారు. వెళ్ళి మనము తిరగాలి అంటే తిరిగి చూస్ చేసుకోవాలి, కానీ బోలెడన్ని మోడల్స్ అండి, అక్కడ లేని మోడల్స్ అయితే ఏమీ లేవన్నమాట. చూడండి, ఇది క్వాలిటీ అయితే ఇంకా ఎక్స్ట్రాడినరీ అనమాట. ఇది కూడా నేను ఆల్మోస్ట్ 1 year అయిపోయింది అనమాట తీసుకొని. 1 year నుంచి నేను అప్పుడప్పుడు ఒక 4-5 టైమ్స్ అయితే వేసుకున్నాను. వేసుకున్న నుంచి నాకు ఇంతవరకు క్వాలిటీ అయితే ఏమీ పోలేదన్నమాట. క్వాలిటీ అయితే నాకు చాలా బాగా అనిపించింది. చూడండి, దగ్గర నుండి జూమ్ చేసి వినిపిస్తాను. దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? 1200 రూపీస్ అండి. బయట అయితే ఖచ్చితంగా ఇది 200 అబోవ్, 2000 అబోవ్ అయితే ఉంటుంది. ఈ క్వాలిటీ ఆ రేట్లో మనకి రాదనమాట. దార అలాగా రేటు ఓకే. అక్కడ చూడండి, చాలా బాగుందండి. ఏంటోనండి, అన్నీ ఎక్కువ గ్రీనే ఇష్టపడతాను అనమాట. నాకు లుక్ కూడా గ్రీన్వే బాగుంటాయి అని నాకు అనిపిస్తుంది పర్సనల్గా. గ్రీన్వి ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు గ్రీన్ కాంబినేషన్లోనే నచ్చేస్తుంటాయి. నేను ఎక్కువ అలానే తీసుకుంటూ ఉంటాను అనమాట. చూడండి, ఇయర్ రింగ్స్ ఈ సెట్కి వచ్చిందనమాట. ఇదైతే 1200 రూపీస్ పడిందండి విత్ ఇయర్ రింగ్స్ తోటి. ఇలా వస్తుంది. ఇది ఒక్కటి వేసుకున్నా చాలు, ఇంకెక్కువ మనము వేసుకోవాల్సిన అవసరం లేదు. పట్టు శారీస్ మీదకైనా కానీ ఇది ఒక్కటి వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. నెక్స్ట్ వడ్డానం అండి. ఇది వేదాంశికి తీసుకున్నానండి. ఇది కూడా తీసుకొని 1 year అవుతుంది. కానీ తనకి వేస్తే కంఫర్ట్గా తను ఫీల్ అవ్వట్లేదు అనమాట, గుచ్చుకుంటుంది అని చెప్పేసి. అసలు చూడండి క్వాలిటీ అయితే ఎలా ఉందో. నేను ఇది తీసుకొని 1 year అయిపోయింది. దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? 250 రూపీస్ అండి. ఇది 250 రూపీస్కి ఈ బ్యూటిఫుల్ వడ్డానం వచ్చింది నాకు. ఇది అప్పుడు వేదాంశి కోసం అని చెప్పేసి వేదాంశికి తీసుకున్నాను. నేను లాస్ట్ ఇయర్ ఈ టైంలోనే మార్చ్ 25th నేను ఇక్కడికి వచ్చాను. ఇంతకు ముందు షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా. వేదాంశికి తీసుకొని వచ్చిన తర్వాత మేలో అట్లా వెళ్ళాం అనుకుంటాను. వెళ్ళి ఒకటి వడ్డానం, ఇట్లా ప్లెయిన్ వడ్డానం అనమాట. ఇంకా ఇది కూడా ఒకటి వేదాంశి కోసమే తీసుకున్నాను. నేను యాక్చువల్గా మొన్న వేదాంశికి చైన్ టైప్ వడ్డానం అవి తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను. కాకపోతే నాకు నాకు ఆ షాప్కి వెళ్ళాను, కానీ అక్కడ కాస్ట్ నాకు రీజనబుల్గా అనిపించలేదు అనమాట. దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? 150 రూపీస్ అండి. చూడండి, ఇది కూడా క్వాలిటీ అయితే. ఇప్పుడు అన్నీ కలిపి నేను అక్కడ చిలకలపూడిలో తీసుకున్న జ్యువెలరీ కలెక్షన్ అయితే ఇది. ఇంకా ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇంకా మోడల్స్ చూద్దాము. వేదాంశికి నాకు వడ్డానం తీసుకోవాలని ఉంది, చైన్ టైప్ తీసుకుంటాము, ఈసారి వెళ్తామండి. ఇంతేనండి నేను చిలకలపూడిలో తీసుకున్న 1 gram gold jwellery అయితే. ఇవైతే కాస్ట్ ఎక్కువ తక్కువ నాకు తెలీదు, కానీ నాకు అనిపించింది, నా పర్సనల్గా ఇది రీజనబుల్ అనిపించింది అంతే. ఇంకా ఎలా బయట ఎలా ఉన్నాయో ఏంటో అంత తెలీదు, నేను ఎక్కువ బయటికి వెళ్ళలేను అనమాట. ఇప్పుడుండే వేదాంశిని తీసుకొని ఇంక వెళ్ళి తీసుకున్నాము. ఇవన్నీ నేను రీసెంట్గా తీసుకున్న 1 gram gold jwellery చిలకలపూడిలో. వీడియో చూసేశారు కదా, వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching. తర్వాత ఇంకొక మంచి వీడియోలో కలుద్దాము. Bye bye.